హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీస్కి స్వాగతం. మనం చూస్తున్న ఏరియా వచ్చి వరంగల్ జిల్లా పోచం మైదాన్, రిలయన్స్ ట్రెండ్స్ పక్కన గల్లీలో జీ ప్లస్ త్రీ బిల్డింగ్ అనేది. రెంటల్ పర్పస్లో ఈ ప్రాపర్టీ మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది నార్త్ ఈస్ట్ బిట్ ఇది. ఇందులో సెకండ్ ఫ్లోర్ మరియు థర్డ్ ఫ్లోర్ రెంట్కి ఇవ్వడానికి ఈ ప్రాపర్టీ మేము ముందుకు తీసుకొచ్చాం. సెకండ్ ఫ్లోర్లో టెన్ థౌసండ్ ఎస్ఎఫ్టీ, థర్డ్ ఫ్లోర్లో టెన్ థౌసండ్ ఎస్ఎఫ్టీ ఖాళీగా ఉంది ప్రస్తుతానికి. మెయిన్ రోడ్కి అతి దగ్గరలో ఉంది. రిలయన్స్ ట్రెండ్స్ ఉన్న బిల్డింగ్ పక్కనే ఉంటుంది బిల్డింగ్. టోటల్ మనకు సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్ కలిపి ట్వంటీ థౌసండ్ ఎస్ఎఫ్టీ స్పేస్ రెంట్కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారండి. అవుట్ రైట్గా దీనికి నెలకు రెండు లక్షలుగా చెప్తున్నారు కిరాయి. మాట్లాడుకోవచ్చు. కార్పొరేట్ ఆఫీసెస్కి, ప్రైవేట్ కంపెనీస్ are government ఆఫీసెస్కి అనుకూలంగా ఉంటుంది. కాలేజెస్ కూడా బాగానే ఉంటుంది. కోచింగ్ సెంటర్లకు కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ సంప్రదించండి.